ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఉన్నాం, ఏం చేసినా చెల్లుద్ది, కేంద్రం పట్టించుకోదు అని అనుకుంటే పొరపాటే. తాజాగా ఒక సంఘటన విషయంలో కేంద్రం నుంచి షాక్ తగిలిందట తెలుగుదేశం పార్టీకి. ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. వాస్తవానికి కొందరు అధికారులు అడ్డం పెట్టుకొని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు హవా నడిపిస్తున్నారు, దందా కొనసాగిస్తున్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే లంచాలకు పాల్పడుతున్నారు. ఈ అంశం ఇప్పుడు కేంద్రం దృష్టికి వెళ్ళింది. ఒక రకంగా కేంద్రం ఒక వార్నింగ్ కూడా ఇచ్చిందట. ఇప్పుడు ఒక ఊహించని షాక్ అయితే తగిలింది. అంటే మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ చెప్తానే ఉంది, Chandrababu నాయుడు గారు కూడా ఎప్పటికప్పుడు ఇప్పుడు మద్యం పాలసీ దగ్గర నుంచి లిక్కర్ పాలసీ దగ్గర నుంచి చూసుకుంటే వార్నింగ్లు ఇస్తానే ఉన్నారు కొంతమందిని. ఇప్పుడు పార్టీలో ఏమన్నా తప్పు జరిగితే ఇమీడియట్గా క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారు. క్రమశిక్షణ చర్యల సంఘం ఒకటి ఉంది, దాని ముందు కూర్చోబెడతారు. మొన్న ఆయన కొలికపూడి శ్రీనివాసన్ ఎమ్మెల్యే, తిరువూరు ఎమ్మెల్యేని అలాగే కదా తీసుకొచ్చి కూర్చోబెట్టారు. 2 సార్లు అటెండ్ అయ్యారు ఆయన క్రమశిక్షణ సంఘం ముందు. ఓకే, తర్వాత ఆ వివాదం అంటే ఎక్కడికక్కడ Chandrababu నాయుడు గారు ఎమ్మెల్యేల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటున్నారు. పార్టీకి మచ్చ రాకుండా, పార్టీకి చెడ్డ పేరు రాకుండా ఎవరైనా ఆ తరహా వ్యవహరిస్తే ఇమీడియట్గా వాళ్ళకి వార్నింగ్ ఇస్తున్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నారు. అలా జరిగినా సరే, అంత నిర్ణయం తీసుకున్నా సరే ఈ అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న ఎమ్మెల్యేల సంఖ్య పెరిగిపోయిందట. అది కూడా అధికారులను అడ్డం పెట్టుకొని కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. దాంతో ఆ విషయం కేంద్రం దృష్టికి వెళ్ళింది. జాతీయ స్థాయిలో కేంద్ర పెద్దలకు వెళ్ళగానే ఇమీడియట్గా కేంద్రం నుంచి పిఎంఓ దగ్గర నుంచి ఆదేశాలు కూడా జారీ అయినాయట. ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు అనే దాని మీద తాజాగా కొన్ని నిర్ణయాలు కూడా తీసుకుని దానికి సంబంధించి ఇమీడియట్గా వాళ్ళని జాగ్రత్తగా ఉండాలి అని కూడా చెప్పారు అనేది ఇది ఒక రకంగా కేంద్రం నుంచి Chandrababu నాయుడు గారికి ఒక ఊహించని షాక్ తగిలిందని చెప్పాలి.